ఓం నమ శివాయ. ఈరోజు మనము శివపురాణం గురించి వింటున్నాము. శివ మహాపురాణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శివ మహాపురాణం. శివ అనే శబ్దం చాలా గొప్పది. శివ మహాపురాణం శివశబ్దముతోటే ప్రారంభమవుతుంది. శివ శబ్దమును అమరకోశం వ్యాఖ్యానం చేసింది. అమరకోశము మనకు సాధికారకమైన గ్రంథము. దానిని అమరసింహుడు అనబడే ఒక జైనుడు రచించాడు. ఆయన శంకర భగవత్పాదులతో వాదనముకు దిగినప్పుడు శంకర చేతిలో ఓడిపోయాడు. అప్పుడు ఆయనకు బాధ కలిగింది. నేను శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయాను కాబట్టి నేను రచించిన గ్రంథములన్నీ పనికి మాలినవి అయిపోయాయి అని ఆయన తన గ్రంథములన్నింటినీ తగలబెట్టేశాడు. ఆ విషయం శంకరులకు తెలిసింది. ఆయన బహుకార్య కారుణ్యమూర్తి అయిన ఆయన వచ్చి, ఎంత పనిచేశావయ్యా, గ్రంథములను ఎందుకు తగలబెట్టావు అని అడిగారు. అప్పటికి ఇంకా ఒకే ఒక గ్రంథం మిగిలిపోయింది. అది అమరకోశము. అమరకోశము చాలా గొప్ప గ్రంథము. అది మన సనాతన ధర్మమునకు సంబంధించిన నామముల విషయంలో ఏ పక్షపాతం లేకుండా చక్కగా శృతి ఎలా ప్రతిపాదించిందో, స్మృతులు పురాణములు ఎలా ప్రతిపాదించాయో తాత్వికమైన విషయములను, నామములకు అనేకమైన విషయములకు ఉండే అర్థములను అలా ప్రతిపాదన చేసింది. అమరసింహుని ఆ గ్రంథాన్ని అమరకోశము అని పిలుస్తారు. ఏదైనా ఒక విషయమును ప్రతిపాదన చేసే ముందు సాధారణంగా ఒకసారి అమరకోశమును చూస్తూ ఉంటారు. శివ అన్న మాటను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి అంటే, అమరకోశంలో దానికి అనేక రకములైన అర్థములు చెప్పబడ్డాయి. శివ, శివా అనే రెండు శబ్దములు మనకి లోకములో వాడుకలో ఉన్నాయి. శివ అంటే శంకరుడు, శివ అంటే పార్వతీదేవి, ఆయన యొక్క శక్తి స్వరూపము. అమరకోశములో శివ అంటే శ్యామతి పరమానంద పరి రూపత్వాన్ని రి వికారో భవతి ఇతి శివ. శివుడు నిర్వికారుడు. మనకు వికారములు ఉంటాయి. ఈ జగత్తులో ఉన్న సమస్త ప్రాణులకు, సమస్త జీవములకు ఆరు వికారములు ఉంటాయి. వీటిని షడ్వికారములు అంటారు. వీటిని షడ్వికారములు అంటారు. ఆ ఆరు వికారములు సమస్త ప్రాణులకు ఉండి తీరుతాయి. ఈ ఆరు వికారములు లేనిది ఏదైనా ఉన్నదా? ఉంది. ఏదైనా ఉన్నదా? ఉంది. శివ అన్న మాటను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? అమరకోశంలో దానికి అనేక రకములైన అర్థాలు చెప్పబడ్డాయి. శివ, శివా అనే రెండు శబ్దములు మనకి లోకములో వాడుకలో ఉన్నాయి.
అదే శివ. ఆయన నిర్వికారమై నిరంజనమై ఉంటాడు. ఇటువంటి పరమాత్మ స్వరూపం మీ కన్నులకు కనపడదు. వికారము పొందుతున్నంత పొందుతున్న జగత్తు మీ కళ్ళకు కనబడుతుంది. కానీ వికారం చెందుతున్న జగత్తుకు ఆధారంగా ఉన్నవాడు నీ కళ్ళకు మీ కళ్ళకు కనబడడు. మరి ఈయనకు రూపం తీసుకువచ్చి చూస్తే ఎలా ఉంటాడు మరి? ఓం నమ శివాయ. శివపురాణంలో మొదటి అధ్యాయం. ఓం నమ శివాయ.